అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను క్యాన్సర్ స్క్రీనింగ్ చేసే ఒక వెహికల్ గురించి చూపించబోతున్నాను. ఇది ఒక బస్ అండి. ఇది మేము ఏం చేస్తామంటే ఇందులో క్యాన్సర్ స్క్రీనింగ్కి చేయాల్సిన టెస్టులు, లేకపోతే ఎక్స్రేలు, స్కానింగ్ మిషన్స్, బ్లడ్ టెస్టులు చేసే పరికరాలు అన్నీ కూడా ఇందులో ఉంటాయి. మేము ఎప్పుడైనా క్యాంప్ కండక్ట్ చేసినప్పుడు, సపోజ్ ఉదాహరణకి ఎక్కడైనా వరంగల్లో కానీ, కామారెడ్డి, సిద్దిపేట ఇలాంటి దగ్గర క్యాంపులు కండక్ట్ చేసినప్పుడు మేము వెహికల్తో పాటు మా డాక్టర్స్ టీం కూడా వెళ్తుందండి. అక్కడికి ఉన్న ప్రజలు మా దగ్గరికి వచ్చినప్పుడు మేము వాళ్ళకి అప్పటికప్పుడు అక్కడే బ్లడ్ టెస్టులు కానీ, స్కానింగ్లు కానీ, లేకపోతే ఎక్స్రేలు కానీ తీసి వాళ్ళలో క్యాన్సర్ ఏమన్నా ఉందా అంటే లక్షణాలు రాకముందే వాళ్ళలో క్యాన్సర్ని పసిగట్టి వాళ్ళకి తొందరగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు ఈ బస్సులో ఇక్కడ ల్యాబ్ టెస్ట్ ల్యాబ్ టెస్టులు చేయడానికి కావాల్సిన ఇక్కడ సెటప్ ఉందండి. ఇది ఇంకా బస్సు ఆ రోజు అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. సో అందుకని కొద్దిగా చిందరవందరగా ఉంది, అన్నీ రెడీ చేస్తున్నారు అప్పుడే. ఇప్పుడు చూడండి, ఇది నేను ఎక్స్రే మిషన్ చూపించబోతున్నాను. ఇది మొత్తం ఈ సెటప్ అంతా కూడా బస్సులోనే ఉంటుందండి. బస్సులోనే ఎక్స్రే తీసేసి మనకి అప్పటికప్పుడే మనకి ఫిల్మ్ కూడా ఇచ్చేస్తారు, రిపోర్ట్ కూడా రెడీ అయిపోతుంది. అదేవిధంగా కొన్ని రకాల బ్లడ్ టెస్టులు కూడా అప్పటికప్పుడు చేసేస్తారు. తర్వాత ముఖ్యంగా అన్నిటికంటే చాలా యూజ్ఫుల్ అయ్యేది ఏంటి అంటే బ్రెస్ట్ క్యాన్సర్ను గుర్తించే దీన్నే మ్యామోగ్రామ్ అని కూడా అంటారు. ఇది అప్పటికప్పుడు బ్రెస్ట్లో అంటే రొమ్ము క్యాన్సర్స్ ఉన్నప్పుడు, రొమ్ములో రొమ్ము క్యాన్సర్ ఉన్నప్పుడు వాటికి అప్పటికప్పుడే స్కాన్ చేసి వాటిలో ఏమన్నా క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయా అని చెప్పి పసిగట్టే యంత్రం అండి ఇది. దీన్ని కూడా మనం, ఇది చాలా కాస్ట్లీ ఉంటుంది, దీన్ని కూడా మనం బస్సులోనే సెటప్ చేసేసి ఉంటాము. సో ఎక్కడికి క్యాంప్ వెళ్ళినా కానీ ఇవన్నీ కూడా వెళ్తుంటే మా డాక్టర్స్ టీం కూడా వెళ్తుంటుందండి. చాలా సక్సెస్ఫుల్గా మేమైతే ఈ క్యాంపును కండక్ట్ చేసాము. ఇది లాస్ట్ మంత్ కామారెడ్డిలో కండక్ట్ చేసామండి. ఇందులో మనకి ఆల్మోస్ట్ మూడు వందల మంది ప్రజలు ఈ సేవలను వినియోగించుకున్నారు. అందులో ఇరవై నుంచి ముప్పై మంది ప్రజలకు వచ్చి వాళ్ళలో క్యాన్సర్ రాకముందే క్యాన్సర్ ఉందని చెప్పి మేము పసిగట్టి వాళ్ళకి తొందరగా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మీకు కూడా మీ విలేజ్లో కూడా ఇలాంటి క్యాన్సర్ క్యాంప్ జరగాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.